హాయ్ గైస్, ఇంతకుముందు చూపించాను కదా, లారీ జాకీలతో దారికి అడ్డంగా ఉన్న గుడిని లోపలికి జరిపారు. ఇక్కడ ఉన్నది ఫస్ట్ గుడి, ఇప్పుడు మీరు చూసేది ఇక్కడ ఉన్నది అనమాట ఫస్ట్ గుడి. ఇక్కడ బేస్మెంట్ ఉన్నది, ఇక్కడ నుంచి అంత దూరం జరిపారు చూడండి ఫ్రెండ్స్. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అంత దూరం అయితే జరిపారు. మొత్తానికైతే జరిపినాక కింద జాకీల మధ్యలో స్థలం ఉంటుంది కదా, ఆడ ఈ గోడ కడుతున్నారు చూడండి. క్లియర్ కట్గా అయితే కనుక నీట్గానే పక్కన పెట్టారు, ఎటువంటి అదే డ్యామేజ్ లేకుండా గుడి అనేది నీట్గా పక్కన పెట్టారు. ఇది ఈ మధ్యలో అయితే కనుక బేస్మట్టం కడుతున్నారు అనమాట. అదే కింద బేస్మట్టం ఉంటుంది కదా, అది ఆల్రెడీ సెట్ చేసినారు. ఇంకా గోడ సెట్ చేస్తున్నారు పూర్తిగా. చూడండి గైస్, ఎంత ఎక్సలెంట్గా జరిపారంటే అంత ఎక్సలెంట్గా పక్కకైతే జరిపారు. ఇప్పుడు కింద లోపల భాగంలో చూడండి, కొద్దిగా లోపల అయితే ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఈ లోపల కూడా ఎటువంటి డ్యామేజ్ లేకుండా విజయవంతంగా గుడిని అయితే రోడ్డు మీద నుంచి ఇటు పక్కకైతే జరిపారు. ఇంకా గోడ కట్టేస్తున్నారు అంతా మొత్తం అనేది ఈ జాకీలు అనేది ఏమి కానీ లేకుండా మొత్తం తీసేస్తారు ఇంకా ఆడికి క్లియర్గా. ఈ జరిపేటప్పుడు వీడియో తీసి పెడదామనుకుంటే కన్నా వాళ్ళు వచ్చేసి ఒక 3 రోజులు జాకీలు ఎత్తిన తర్వాత సపరేట్గా అక్కడి నుంచి ఏరో వాళ్ళని పిలిపించి అప్పుడు జరుపుతారంట, ఎటువంటి డ్యామేజ్ లేకుండా. అప్పుడైతే సమయానికి నేను లేను ఫ్రెండ్స్, అందుకే తీయలేకపోయినా వీడియో. ఇదైతే కన్నా మళ్ళీ ఎలా ఉంది అని చూస్తే లాస్ట్కి అయితే జరపడం జరిగింది. ఇప్పుడు మీకు ముందు నుంచి అయితే ఈ గుడి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు లోపలికి చూడండి ఫ్రెండ్స్, ఎంత లోపల కొద్దిగా తీసినా అందుకే మీకు చూపిస్తాను మీకు. మొత్తానికైతే కన్నా ఈ గుడి ఎటువంటి డ్యామేజ్ లేకుండా విజయవంతంగా అనేది జరపడం జరిగింది. ఒకసారి మొత్తం చూడండి బయట పక్క ఇది.